MYTV సిద్దిపేటకి స్వాగతం. ఇప్పుడు మనం సిద్దిపేటలోని శ్రీ మార్కండేయ స్వామి దేవాలయంలో ఉన్నాము. గజ్వేల్కి చెందిన రామకోటి భక్త బృందం, రామకోటి సేవా సంస్థ నిర్వాహకులు శ్రీ రామరాజు గారు ఈరోజు గజ్వేల్ నుంచి సిద్దిపేట పట్టణానికి విచ్చేశారు. ఏప్రిల్ ఆరో తారీఖున నిర్వహించేటువంటి భద్రాచల సీతారామచంద్రస్వామి కళ్యాణ మహోత్సవంలో పాల్గొనడానికి
ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం.
జై శ్రీరామ్. ఏప్రిల్ ఆరవ తేదీన కన్నుల పండుగగా జరిగేటటువంటి భద్రాచలంలో సీతారాముల వారి కళ్యాణానికి ఈ యొక్క కోటి కోటి తలంబ్రాలు వినియోగిస్తున్నాం కాబట్టి లక్షల మంది పాల్గొంటున్నారు. ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటేనే ఉంటేనే ఈ యొక్క కోటి తలంబ్రాలు పాల్గొనడం ఉంటుందని భక్తులు తమ ఆనందాన్ని వెలుబుచ్చడం జరుగుతుంది. కాబట్టి పాల్గొనని వారు ఎవరైనా ఉన్నారు అంటే తక్షణమే ఆ యొక్క కోటి తలంబ్రాలు అన్ని దేవాలయాలకు కూడా పంపించడం జరిగింది. కాబట్టి మీరు యొక్క గోటి తలంబ్రాలలో పాల్గొని ఈ పాల్గొని ఆరవ తారీఖున జరిగే యొక్క కళ్యాణానికి ఉపయోగించే గోటి తలంబ్రాలో మీరు కూడా భాగస్వాములై ఆ సీతారామచంద్రులకు కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను.
భద్రాచల సీతారామ కళ్యాణానికి ముత్యాల తలంబ్రాలను మా కుటుంబ సభ్యులతో కలిసి వచ్చి ఒలిచి ఇచ్చినాము.
ఇంతకుముందు ఎప్పుడైనా ఒలిచారా?
ఇదే మొదటిసారి.
ఎక్కడి నుంచి వచ్చారు మేడం మీరు?
హైదరాబాద్ కూకట్పల్లి నుంచి.
ముందు కూడా మా ఇంటి దగ్గర గుడి వాళ్ళు ఇస్తే ఒలిచాము.
ఎట్లా అనిపిస్తుంది అంటే మీకు రామాలయం ఎప్పుడైనా సందర్శించారా?
మేము సందర్శించాం.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ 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 జయ రామ.
కంప్లైంట్ తీసుకోండి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ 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 జయ
రామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. జయ రామ జయ జయ రామ.
రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 జయ శ్రీరామ్, జయ జయ శ్రీమన్నారాయణ. స్వామివారి పేరు స్వామివారు వచ్చిండు గజ్వేలి నుంచి. కోటి తలంబరాలకు మాకు ఇంత అవకాశం ఇచ్చినందుకు ఆయనకు కోటి కోటి ధన్యవాదాలు. మేము అప్పటికీ ఆయనకు రుణపడి ఉంటాము. ఆ శ్రీరామచంద్రునికి మా యొక్క తలంబరాలకు మా యొక్క కోటి దండాలు. నమస్తే.
జై శ్రీరామ్. మేము కోటి తలంబ్రాల దీక్షలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉన్నది. మేము గోటితో ఒలిచిన వడ్లను శ్రీరామచంద్ర స్వామి వారి పాదాలకు చేరుతున్నందుకు చాలా సంతోషంగా ఉన్నది. ఈ అవకాశం ఇచ్చిన స్వామివారికి, స్వామివారి పేరు స్వామివారికి ధన్యవాదాలు.
జై శ్రీరామ్. కోటి తలంబ్రాల దీక్షలో పాల్గొనడం మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాము. మేము ఒలిచిన ఈ గోటి తలంబ్రాలు శ్రీరాముడి వారి పాదాల చెంతకు చేరుతున్నందుకు మేము చాలా ధన్యులం. మాకు ఈ అవకాశం కల్పించిన శ్రీ భక్తకోటి రామ రామరాజు గారికి మేము చాలా రుణపడి ఉంటాం. ధన్యవాదాలు.
జై శ్రీరామ్, జై హనుమాన్. భ భద్రాచలంలో జరిగే కళ్యాణానికి గోటి తలంబ్రాలు మాత్రమే, భక్తులచే గోటి తలంబ్రాలు మాత్రమే వాడతారు. గత మూడు సంవత్సరాలుగా సిద్దిపేటలో గోటి తలంబ్రాల ప్రోగ్రాం సీతారామాంజనేయ సేవా సమితి ఆధ్వర్యంలో మార్కండేయ ఇవాళ మార్కండేయ గుడిలో పెట్టడం జరిగింది. మాకు ఈ గోటి తలంబ్రాలని గజ్వేల్ గజ్వేల్ గురుగారు రామ రామరాజు గారు ఇచ్చారు. మేము మళ్ళీ గోటి తలంబ్రాలను ఒలిచి భద్రాచలం పంపించడం జరుగుతుంది. మళ్ళీ తర మళ్ళీ వచ్చిన గోటి కళ్యాణం తర్వాత గోటి తలం గోటి తలంబ్రాలను మళ్ళీ భక్తులకు ఇవ్వడం జరుగుతుంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మాది శ్రీరామకోటి భక్త సమాజం. రామనామమే ప్రాణంగా గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి నిర్విరామంగా కోట్లాది సంఖ్యలో రామనామాన్ని లిఖింపజేస్తూ ప్రతి వ్యక్తి కూడా, ప్రతి భక్తుడు కూడా రామనామాన్ని లిఖించాలనే ఒక లక్ష్యంతో శ్రీరామకోటి భక్త సమాజ ధార్మిక సేవా సంస్థను గత ఇరవై ఆరు సంవత్సరాల క్రితము మన గజ్వేల్ పట్టణంలో ప్రారంభించడం జరిగింది. అనంతరము ప్రతి భక్తుని కూడా ఆ యొక్క సంస్థ ద్వారా రామకోటి పుస్తకాన్ని ఉచితంగా అందిస్తున్నాం. దాని ద్వారా ప్రతి భక్తుడు కూడా కోట్లాది సంఖ్యలో నేటికి రామనామాలు లిఖించడం జరుగుతుంది. మన తెలంగాణ, ఆంధ్ర, అమెరికాల సైతం కూడా మన గజ్వేల్ కేంద్రంగా రామకోటి లిఖిస్తున్నారు. చదువు రాని వారు సైతం మన రామకోటి సంస్థ ద్వారా కోటి రామనామాలు పైచిలుకు ఎందరో వృద్ధులు, వయోవృద్ధులు ఎందరో లిఖించి తరించారు. వారందరికీ కూడా రామకోటి సంస్థ ద్వారా పెద్ద ఎత్తున ఘనంగా సన్మానించడం జరిగింది. అందులో భాగంగా ప్రతి భక్తుడు కూడా దైవ చింతనతో అలవర్చుకుంటూ రామనామమే ప్రాణంగా భావిస్తూ మన ఆధ్యాత్మిక చింతను నెలకొల్పడం జరుగుతుంది. అదేవిధంగా మనకు చేస్తున్నటువంటి గత ఇరవై ఐదు సంవత్సరాల కృషికి గాను ఈ మధ్య భద్రాచల దేవస్థానం గారు కూడా ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని అందించడం జరిగింది. నేను వంద కోట్లు అనుకున్న వంద కోట్ల లిఖిత రామనాల రామనామాలు పూర్తి చేయించి వెయ్యి కోట్లకు శ్రీకారం చుట్టాము. ఆ యొక్క విషయం తెలుసుకున్న భద్రాచల దేవస్థానము పది సంవత్సరాల క్రితమే పిలిపించి ఘనంగా సన్మానించింది. అందులో భాగంగా కోటి తలంబ్రాల దీక్ష అనే ఒక మహత్తరమైన కార్యక్రమానికి భద్రాచల దేవస్థానం వారు మన తెలంగాణలోని మన గజ్వెల్ రామకోటి భక్త సమాజానికి అందించడం జరిగింది. కోటి తలంబ్రాల దీక్ష అంటే భద్రాచలంలో సీతారామచంద్రుల వారు కళ్యాణంలో గోటితోటి ఒలిచిన ఒడ్లు వాడతారు, మన మిషన్తో తయారు చేసిన ఒడ్లు వాడరు. కాబట్టి ఆ యొక్క ఒడ్లను రామనామ స్మరణ చేస్తూ ప్రతి వ్యక్తిచే యొక్క ఒడ్లను ఒలిపించి ఆ కళ్యాణానికి అందించాలన్న లక్ష్యంతో ఆ యొక్క మహత్తరమైన కార్యక్రమాన్ని నాకు అందించడం జరిగింది. అది గత రెండు సంవత్సరాల క్రితం ఇరవై కిలోలు ఒలిపించి అందించడం జరిగింది. గత సంవత్సరం నూట యాభై కిలోలు అందించడం జరిగింది. అది కూడా ఒలిపించి సీతారామచంద్ర వారి కళ్యాణానికి అందించాం. అనంతరము ఈ సంవత్సరము నేను చేస్తున్నటువంటి సేవ గుర్తించి దానిని కొంచెం రెండు వందల యాభై కిలోలకు పెంచి ఈ యొక్క ఈ సంవత్సరము చా అందించడం జరిగింది ఓట్లు. అవి మన గ్రామమే కాకుండా జిల్లా అంతటా కూడా తిరుక్కుంటూ తెలంగాణ వ్యాప్తంగా గ్రామ గ్రామాన కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. కొన్ని కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున నేను కూడా వెళ్ళి నిర్వహించడం జరుగుతుంది. ఈ భద్రాచల సీతారాముల వారి కళ్యాణానికి మన గజ్జలోని రామకోటి భక్త సమాజం నుంచి రెండు వందల యాభై కిలోల కోటి తలంబ్రాలను అందించాలని ఒక లక్ష్యంకు శ్రీకారం చుట్టింది. కాబట్టి గ్రామ గ్రామాన ప్రతి ఒక్క భక్తుడు కూడా రామనామమే ప్రాణంగా భావిస్తూ రాముడే మా కళ్ళ ఎదుట ఉన్నాడా, రాముని మేము అక్కడికి పోయి దర్శించలేకపోయినా సరే మా యొక్క రాముని యొక్క కళ్యాణ తలంబ్రాలు మా చేతుల మీదుగా ఒలిచి ఆ యొక్క కళ్యాణానికి అందిస్తున్నామంటే మేము చేసుకున్న ఎన్నో జన్మల పుణ్యఫలమే. కాబట్టి మాకు ఈ యొక్క అవకాశము లభించింది అని భక్తులు తమ ఆనందాన్ని వెలుబుస్తున్నారు. కాబట్టి ఇటువంటి యొక్క గోటి తలంబ్రాలలో దొరకడం చాలా అరుదు. కాబట్టి ప్రతి భక్తుడు కూడా ఈ యొక్క గోటి తలంబ్రాలలో పాల్గొని ఆ యొక్క రామనామ స్మరణ చేస్తూ అందించాలని ప్రతి వ్యక్తి ప్రతి భక్తుని కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా మేము ఈ యొక్క కళ్యాణానికి అందించడమే కాకుండా కళ్యాణం అనంతరం కూడా భద్రాచల దేవస్థానం కూడా మన రామకోటి భక్త సమాజానికి కళ్యాణ తలంబ్రాలు కళ్యాణమైన అనంతరము తలంబ్రాలు కూడా కళ్యాణ తలంబ్రాలు యొక్క సీతారామచంద్రుల కళ్యాణంలో శిరస్సు నుంచి జాలువారినటువంటి యొక్క తలంబ్రాలు మనకు మళ్ళీ అందించడం జరుగుతుంది. అవి కూడా నేను ఎక్కడైతే కార్యక్రమాలు గోటి కార్యక్రమాలు ఏ గ్రామాన ఏ జిల్లాలో పెట్టినానో మళ్ళీ తిరిగి అక్కడిని అదే విధంగా భక్తులను కూర్చుండబెట్టి ఆ యొక్క ముత్యాల తలంబ్రాలు కూడా ప్రతి భక్తుని కూడా ఈ యొక్క రామకోటి సంస్థ ద్వారా అందిస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి కూడా గోటి తలంబ్రాలలో పాల్గొని ఆ యొక్క సీతారామచంద్రులకు కృప కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.